హాయ్, హలో, నమస్తే, welcome back to your channel. మేము కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నాము. మా ఛానల్ నేమ్ వచ్చేసి Akshara didyala. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలతో మేము ముందుంటాను. ఈరోజు విషయం ఏంటంటే, నేను బాల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. మీకు అక్కడ అన్నీ పిన్ టు పిన్ వీడియో చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చేస్తాను కాబట్టి నన్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోలు, కుకింగ్ వీడియోస్, మీకు మంచి మంచి ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అన్నీ చేస్తాను. మీ ముందుకు మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను. నన్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బాల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాను. చాలా రోజుల తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో వెళ్ళినా మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వెళ్తున్నా. అక్కడ అన్నీ మంచి మంచి విశేషాలు మీకు అందరికీ చెప్తాను. దండుపల్లి వచ్చామండి. ఈ ఆర్టీసీ బస్సు వాళ్ళు మాత్రం ఏంటండి ఘోరంగా, మరీ అంత పక్క నుంచి దగ్గర నుంచి వెళ్తారా అసలు. వీళ్ళది ఏంటంటే మా వీళ్ళది ఏంటంటే ఆర్టీసీ వాళ్ళది మమ్మల్ని ఎవరు అడగరు, మమ్మల్ని ఎవరు చేయరు అనుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం ఘోరంగా ఉంటుందండి. వీళ్ళ స్పీడ్ కానీ, వీళ్ళ సైడు సైడ్ వెహికల్కి సైడ్ కొట్టడం కానీ, అసలు ఒక రోడ్డు క్రాస్ చేస్తున్నామంటే కూడా బస్సు కనీసం స్లో కూడా అవ్వదు. క్రాస్ అవుతూ రోజు స్లోగా వెళ్దామని కూడా అనుకోరు, ఇష్టానుసారంగా పోతారు. వాళ్ళది ఏం పోయేది ఉంది, ఆర్టీసీ వాళ్ళకి నష్టం అవుతుంది ఏమైనా అయినప్పుడు, యాక్సిడెంట్లు కానీ అలాంటివి ఏమైనా అయినప్పుడు ఆర్టీసీ వాళ్ళు భరిస్తారు. కాకపోతే దీని మీద సీఎం గారు కొంచెం ఆర్టీసీ డ్రైవర్ల పైన ఒక నిర్ణయం తీసుకోవాలండి. లేదంటే వీళ్ళు ఇష్టానుసారంగా ఇలానే పోతే పబ్లిక్కి చాలా డిస్టర్బెన్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ కానీ ఎదుర్కోవాల్సి వస్తుంది. దీని మీద కనీసం ఒక నిఘా పెట్టి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మొన్న బైపాస్లో కూడా వన్ వీక్ కింద ఘోరంగా యాక్సిడెంట్ అయింది. డివైడర్ మధ్యలోకి వచ్చింది బస్సు, ఆర్టీసీ బస్సు. అవతల లారీ ఉంది, అందులో తప్పెవరిదో తెలియదు. ఆర్టీసీ గ్లాసెస్ అన్నీ పగిలిపోయినాయి. అందులో ఎవరైనా ఉంటే దాన్ని అప్పుడు ప్రాబ్లం ఏంటండి, జనాలకు ఆర్టీ ఇబ్బంది కదా. అట్లాంటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి, వీళ్ళు చూసుకొని వెళ్ళాలి. ఇష్టానుసారంగా వెళ్తే ఎట్లా, ప్రజలకు ఇబ్బందే కదా. ఆర్టీసీ ఎక్కాలంటే కూడా భయం భయం వచ్చేలా ఉన్నది ఇలా పరిస్థితి ఇప్పుడు. ఆర్టీసీ డ్రైవర్ అన్నలకు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు హైవే మీద కొంచెం చూసుకొని వెళ్ళండి. ఇది మీకు కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి ఎన్నో, నేను కాదనట్లే, కానీ కాకపోతే కొంచెం చూసుకొని వెళ్ళాలి కదా. డ్రై ఆర్టీసీ గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఏమన్నా పొరపాట్ల ఏమన్నా అనరాని కూడా పదాలు వాడినందుకు నన్ను ఏమైనా తప్పుంటే క్షమించండి. ఇది ఈ ప్లేస్ తెలుసా అండి? ఇది రాజేంద్ర నగర్ కాలేజ్ రోడ్, మన వ్యవసాయ అగ్రికల్చర్ రోడ్ అంటారు దీన్ని. కానీ లోపల చాలా బాగుంటుంది. ఇది ఒక హైవే లాగా ఉండదు. సో గైస్, మొత్తం ఫైనల్లీ ఈ టెంపుల్ కాడికి అయితే వచ్చేసాము. పబ్లిక్ చూడండి, మస్తు రష్ ఉంది. ఆషాఢ మాసం కదా, ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
శివఢిల్లీ.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి పబ్లిక్ చూడండి, జనాలు, భక్తులు. ఆషాఢ మాసం కదా, ఫుల్ రష్ ఉంది అసలు. ఎంత జనం ఉన్నారు చూడండి.
మారే.
ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మన సెక్షన్ కాడికి వచ్చాము. ఇంకా మా మామ పాపం అండి, ఎప్పుడు మా ఫంక్షన్లు ఏమున్నా మా మామనే కుకింగ్ మాస్టర్. వంటలు అన్నీ బాగా టేస్టీగా మంచిగా చేస్తాడు. ఇంకా ఏడైనా మా మామనే చేస్తాడు వంటలు. మా మా వరకు ఎక్కడ ఫంక్షన్లు అయినా మంచిగా ఫుడ్ వంటలు బాగా చేస్తాడు. ఇంకా మా అన్నలు, మా బావలు అందరు వచ్చారు. ఇంకా ఫుడ్ తినడం అయితే స్టార్ట్ చేసాము.
మేము కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాం. దాని నేమ్ వచ్చేసి అక్షర లాక్స్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం ఖచ్చితంగా.